అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Ganta Srinivasa Rao Bheemili M L A, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీలో ఒక వెలుగు వెలిగిన ఉత్తరాంధ్ర నేత. ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రి, ఒక విడత ఎంపీ. సో మూడు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఓటమి అంటే ఎరుగని గంట ఎలక్షన్ వ్యూహాలు డిఫరెంట్గా ఉంటాయి. గెలిచిన చోట తిరిగి పోటీ చేయకపోవడం ఆయన ఆనవాయితీ. అయితే అందుకు భిన్నంగా రెండు వేల ఇరవై నాలుగులో భీమిలి నుంచి రెండోసారి పోటీ చేసి రాష్ట్రంలోనే సెకండ్ హైయెస్ట్ మెజార్టీతో గెలిచారు గంట. ఆ జోష్లో మరోసారి మంత్రి పదవి ఆశించారు ఆయన. కానీ వివిధ సమీకరణాల కారణంగా ఆ ఛాన్స్ దక్కలేదు పాపం. సో పైగా పేరుకి అధికార పార్టీలో ఉన్న ఒంటరిగా మిగిలిపోయారా అనే స్థాయికి చేరుకున్నాయి పరిణామాలు. అందుకు కారణం మాత్రం గంటా శ్రీనివాస్ స్వయంకృతాపరాధమేనన్నది ఆయన ప్రత్యర్థులు చెప్పే మాట. సో టీడీపీ అధిష్టానం ఆయనకు నో కాన్ఫిడెన్స్ బోర్డు పెట్టేసిందని, అప్పట్లో దాన్ని మార్చే పరిస్థితులు కూడా కనిపించడం లేదని చెప్పుకుంటున్నారు. అందుకు తగ్గట్టుగానే సీనియర్ ఎమ్మెల్యేలు ఈ మాజీ మంత్రితో మర్యాదపూర్వక కలయికలు తప్ప కీలక వ్యవహారాల్లో ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న ప్రచారం జరుగుతుంది. సో విశాఖ ఎంపీ శ్రీభరత్ గంటా మధ్య దూరం బహిరంగ రహస్యం. ఇటీవల భీమిలి కాన్స్టిట్యున్సీలో సిట్టింగ్ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఇద్దరు కార్పొరేటర్స్ గళం విప్పితే మందలించాల్సిన జిల్లా నాయకత్వం దానికి విస్తృతమైన ప్రచారం కల్పించడంతో పాటు హైకమాండ్ వరకు మోసిందట. అంతకుముందు విశాఖకు విమాన సర్వీసులు నడవడంపై గంటా చేసిన సోషల్ మీడియా పోస్ట్ పార్టీలో తీవ్ర చర్చకు కారణమైంది అప్పట్లో. అయితే విశాఖ నుంచి విజయవాడకు విమాన సర్వీసులు కుదించడంపై స్పందిస్తూ Andhra to Andhra via Telangana అనే పోస్టింగ్ మీద హైకమాండ్ కాస్త అసహనం ప్రదర్శించింది. సో ఇలాంటివన్నీ కలిపి పార్టీ పెద్దలతో గంటాకు గ్యాప్ పెరిగినట్టు చెప్పుకుంటున్నారు. అయితే ఇదంతా ఇప్పటికిప్పుడు వచ్చింది కాదని బ్యాక్గ్రౌండ్ కూడా గట్టిగా ఉందంటున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు క్యాబినెట్లో హెచ్ఆర్డీ మంత్రిగా పనిచేశారు గంట. అప్పట్లో పార్టీ సీనియర్ నేత, ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడితో వర్గపోరు నడిచింది. సో ఒకరు చేరదీసిన వాళ్ళని మరొకరి దగ్గరకు రానిచ్చేవారు కాదు. ఈ క్రమంలో విశాఖ భూ కుంభకోణం సహా అనేక అంశాలపై అయ్యన్న గంటల మధ్య వార్ పీక్స్ నడిచింది. సో అధినాయకత్వంతో విభేదించడం, అలగపోనడం వంటి చర్యలు గంటా మీద చంద్రబాబుకు ఒక అభిప్రాయం ఏర్పడటానికి కారణమయ్యాయి. సో ఇక రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన విశాఖ జిల్లాలో మాత్రం నాలుగు సీట్లు గెలుచుకుంది. వీటిలో గంటా విజయం సాధించిన విశాఖ నార్త్ ఒకటి. అప్పట్లో ఎమ్మెల్యేగా గంటా శ్రీనివాస్ టీడీపీని లైట్ తీసుకున్నారన్న అభిప్రాయం బలంగా ఉంది పెద్దల్లో. సో అందుకు తగ్గట్టే అధినేత కార్యక్రమాలకు దూరంగా ఉండేవారు. సో హైకమాండ్ ఫోన్లకు అందుబాటులో లేకపోవడం, నియోజకవర్గ బాధ్యతలు ఇన్ఛార్జ్ చేతుల్లో పెట్టడం వంటివి టీడీపీ పెద్దల దృష్టిలో ఆయన పలుచన కావడానికి కారణమయ్యాయి. అదే సమయంలో గంటా వైసీపీకి దగ్గరవుతున్నారని ముహూర్తం కూడా పెట్టేసుకున్నారంటూ అప్పట్లో ఒకటికి రెండు సార్లు ప్రచారం జరిగింది. సో ఆ లీకులను గంటా ఎంజాయ్ చేశారు తప్ప ఖండించకపోవడాన్ని పార్టీ జీర్ణించుకోలేకపోయింది. దాంతోపాటు రిషికొండ వివాదంపై స్పందన, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా వ్యవహారాల్లో ప్రతికూల వాతావరణం ఏర్పడింది ఆయనకు. దీంతో పొలిటికల్ ప్లాన్స్ వేయడంలో దిట్ట అయిన గంట ఇప్పుడు స్టైల్ మార్చారట. తొందరగానే తత్వాన్ని గ్రహించి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు లోకేష్ను ప్రసన్నం చేసుకోవడానికి తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని డిసైడ్ అయి పద్ధతి మార్చుకున్నట్టు కనిపిస్తుంది. గతంలో పార్టీ పెద్దలు జిల్లాకు వచ్చినప్పటికీ అంటిముంటున్నట్టుగా ఉండే పరిస్థితి నుంచి బయటపడి ఇప్పుడు ఎదురెళ్లి స్వాగతం పలికే వరకు వచ్చింది వ్యవహారం. సో ఇటీవల లోకేష్ తరచూ విశాఖకు వస్తున్నారు. మిగిలిన ఎమ్మెల్యేలు వెళ్లడం, ఆహ్వానించడం రొటీన్. కానీ గంటా శ్రీనివాస్ గతానికి భిన్నంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి మరి రండి రండి దయచేయండి అని వినమ్ర వినమ్రంగా స్వాగతించడం చూసి ఇదేదో కొత్తగా ఉందే అని గుసగుసలాడుకుంటున్నారు పొలిటికల్ సర్కిల్లో. సో ఆ మధ్య బహిరంగ వేదికపై చంద్రబాబు ఓ రేంజ్లో ఆకాశానికి ఎత్తేసారు గంట. ఇప్పుడు లోకేష్ను ప్రసన్నం చేసుకునేందుకు డబుల్ ట్రయల్స్లో ఉన్నారు ఆయన. తాజాగా రెండు రోజుల పర్యటన కోసం విశాఖకు వచ్చిన విద్యాశాఖ మంత్రితో కలిసి ఒక డయాస్ పంచుకోవడం, భీమిలి నియోజకవర్గ స్కూల్స్లో ఏఐ ల్యాబ్స్ను ప్రారంభించడం కొంత సానుకూలతగా భావిస్తున్నారు. సో ఇది ప్రభుత్వ పరంగా జరిగిన కార్యక్రమం అయినప్పటికీ లోకేష్తో గంటాకు గ్యాప్ తగ్గిందా అన్న భావన కనిపించడానికి నిజంగా ఇది ఉపయోగపడుతుందని కూడా భావిస్తున్న టీడీపీ వర్గాలు. ఇక ఒకే పార్టీలో ఉన్న ఇన్నాళ్లు ఉప్పు నిప్పులా కనిపించిన అయ్యన్న గంటాలు ఇటీవల కోఇన్సిడెన్స్గా కలిశారు. సో ఒక ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో స్పీకర్తో మర్యాదపూర్వక కరచాలనం చేశారు గంట. సో ఇవన్నీ ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ చేసుకుంటే పోతే మాజీ మంత్రికి ఆలస్యంగా తత్వం బోధపడినట్టు అనేది రాజకీయ పరిశీలకులు అన్నమాట. సో ఈ స్థాయిలో బెల్ బాటమ్ లైన్ టచ్ చేయడం వెనుక మరో కీలక అంశం కూడా ఉండవచ్చు. ఎందుకంటే రాజకీయంగా వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితులను ఇప్పుడే అంచనా వేయడం కష్టం. మరోసారి పోటీ చేయాలన్న ఆసక్తి కూడా మాజీ మంత్రికి లేదని తెలుస్తుంది. సో అందుకే కుమారుడు రవితేజ కోసం ఇప్పటి నుంచే ప్లాట్ఫామ్ రెడీ చేస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో టీడీపీ అధిష్టానం గంటా శ్రీనివాస్ని గుర్తిస్తుందా, మరి ఆయన కుమారుని గుర్తిస్తుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.